Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం.
ఎందుకు వెయ్యాలి వీళ్ళకి ఓటు? మరీ ముఖ్యంగా మన వెంకటగిరి నియోజకవర్గంలో చేత కాదు అన్న వ్యక్తికి 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి పాలకపక్షంలో ఉండి ఏమీ చేయలేని వ్యక్తికి ఓటు ఎందుకు వేయాలి? ఆలోచించండి. అభివృద్ధి ఎప్పుడు జరిగింది? నేదురుమల్లి హయాంలో. నేను ఏకరవ పెట్టను. వెంకటగిరి నియోజకవర్గంలో, వెంకటగిరి టౌన్లో ఏమేమి జరిగిందో నేను ఏకరవ పెట్టను. ఈ పాటికి ప్రజలందరికీ తెలుసు. కొనసాగింపుగా ఇన్ఛార్జిగా ఒక సంవత్సరం పనిచేసిన, ఒక పక్క నియోజకవర్గం నలుమూలలా తిరుగుతూ అవసరాలు గుర్తించాను. రేపు ఎమ్మెల్యేగా గెలుపొంది ఇవన్నీ పనులు చేసి పెడతానని కొన్ని మాత్రం అభివృద్ధి ప్రణాళికలో పెట్టిన. ఎందుకని ఓటు వేయకూడదు తెలుగుదేశం అభ్యర్థికి చెప్పినప్పుడు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి ఎందుకు వేయాలో కూడా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఒక సంవత్సరం, ఈ ఒక్క సంవత్సరంలోనే కొనసాగింపుగా చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఇదివరకు లేవు. ప్రభుత్వాన్ని ఒప్పించి తీసుకురావడంలో సఫలీకృతుడైనాను. 53 కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి నియోజకవర్గం మొత్తానికి ఖర్చు పెట్టాము. పోలేరమ్మ జాతర మనకెంతో సెంటిమెంట్తో కూడింది. రాష్ట్ర పండుగ చేసాం, ప్రజల పండుగగా నిర్వహించుకున్నాం. ప్రతి ఒక్కరూ మంచి దర్శనం చేసుకున్నారు. టిడ్కో ఇళ్ళకి గృహప్రవేశాలు చేశారు. 110 ఎకరాల నగరవనం 50 సంవత్సరాల ముందు చూపుతూ చేయడం జరిగింది. సొంత నిధులు 40 లక్షలు నేను ఖర్చు పెట్టి టీచర్లు శాంక్షన్ చేసి ముందు ముందు కొత్త హాస్టల్ కానీ కొత్త కోర్సులు కానీ పెట్టడం జరుగుతుంది.
ఇది చాలదా? ఈ ఒక్క సంవత్సరంలో పదవి లేకున్నా నియోజకవర్గానికి చేసిన పనులు. బీసీ బిల్డింగ్ శాంక్షన్ అయింది, 3 ఎకరాలు అలాట్ అయింది. గురుకుల పాఠశాల కొలవాయిలో శాంక్షన్ అయింది, 5 ఎకరాలు అలాట్ చేయడం జరిగింది. అంటే చెప్పుకుంటా పోతే ఈ ఒక్క సంవత్సరంలోనే గర్వంగా ఫీల్ అవుతారు. ఎప్పుడూ చెప్తుంటారు రామకృష్ణ గారు, సెంట్రల్ లైటింగ్ సెంట్రల్ లైటింగ్ అని. పోయినసారి కూడా నేను చెప్పిన, అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద రైల్వే స్టేషన్ నుంచి టౌన్కి వచ్చే రోడ్డు ఒక డబుల్ రోడ్డుగా చేసి సెంట్రల్ లైటింగ్ అనే స్కీమ్ ఒకటి దేశం మొత్తం మీద అమలు చేశారు. అది ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను చేశానని చెప్పుకోవటం ఆయనకే చెల్లు. ఈ ఒక్క సంవత్సరంలో మేము కూడా అదే అడ్డ రోడ్డు నుంచి పోయే ఏర్పేడు రాపూర్ రోడ్డుకి సెంట్రల్ లైటింగ్ తెచ్చాం. ఏ స్కీమ్ కింద లేదు ఇది. ఎంపీ గారు నేను కలిసి ఈ సెంట్రల్ లైటింగ్ పెట్టడం జరిగింది. మీరందరూ చూసే ఉంటారు, లైట్లు కూడా ఆన్ అయింది, చూశారు కదా. అది ఒక గొప్పగా చెప్పుకోవటం ఇంకా ఆయనకే చెల్లి. ఇప్పుడు మరి అది చెప్పినప్పుడు నేను చేసింది కూడా చెప్పాల్సి వస్తుందేమో. 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఒక సెంట్రల్ లైటింగ్ అంటే ఒక సంవత్సరం ఏ పదవి లేకుండా అలాంటి సెంట్రల్ లైటింగ్. కానీ నా దృష్టిలో ఈ సెంట్రల్ లైటింగ్ ఏంటంటే వెంకటగిరికి పట్టిన చీకటిని పారదోలుతూ నేదురుమల్లి హయాంలో జరగబోవు రాబోవు వెలుగుకి దారి చూపిస్తూ అన్నట్టు నేను భావిస్తున్నాను. హక్కును చేర్చుకున్నారు. అలాగే మేము కూడా శక్తి వంచన లేకుండా, అవినీతికి తావు ఇవ్వకుండా, కమిషన్లకు పాల్పడకుండా మన నియోజకవర్గ ప్రజలకు, ప్రాంతానికి అభివృద్ధి ధ్యేయంగా పనిచేశారు పెద్దలు. ఆ బాటలోనే నడుస్తానని చెప్తూ నియోజకవర్గ ప్రజలందరి మద్దతు కోరుతున్నా. ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి.
అభివృద్ధి ఏంటో, మర్చిపోయిన అభివృద్ధి ఏంటో వెంకటగిరి ప్రజలకు రుచి చూపిస్తాను అని తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ ఓటు అనేది మీ హక్కు, భారత రాజ్యాంగం మీకు ఇచ్చిన హక్కు. ఎవరికి ఓటేస్తారనేది మీ ఇష్టం, కానీ ప్రతి ఒక్కరూ ఆ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. నా తరఫున నేను మిమ్మల్ని అభ్యర్థించేది, ఆ రోజు బ్యాలెట్ బాక్స్లో, ఈవీఎంలో, బ్యాలెట్ బాక్స్లో ఇప్పుడు ఈవీఎం రెండవ నంబర్ పైన నా పేరు ఉంటుంది, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి. పక్కన ఫ్యాన్ గుర్తుంటుంది, ఆ పక్కన బటన్ ఉంటుంది. ఆ బటన్ నొక్కండి, బీప్ సౌండ్ వచ్చేదాకా వెయిట్ చేయండి. మీరు నొక్కిన బటను ఆ బొమ్మ వస్తుంది, ఆ పేపర్ కనబడుతుంది. అప్పుడే ఆ బూత్ నుంచి బయటికి రండి. మిమ్మల్ని అందరినీ మరోమారు అభ్యర్థిస్తుండా, రెండవ నంబర్ మీద బటన్ నొక్కి మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న నన్ను గెలిపించి మీకు పనిచేసే సేవ చేసే భాగ్యం కలిగించమని కోరుకుంటున్నాను.